అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం తగరంపూడి గ్రామంలో విశాఖ డైరీ పాల కేంద్రంలో పాలు పోయకుండా నిరసన తెలిపిన పాడి రైతులు గ్రామం మొత్తం దండోరా వేసి మరీ పాలు పోయకుండా నిరసన తెలియజేశారు. ఈ కేంద్రంలో పాల కొలతలతో మరియు పాలు వెన్న శాతం చాలా తక్కువగా చూపిస్తున్నారంటూ రైతులు వాపోయారు. దీనివల్ల ఎంతో నష్టపోతున్నామంటున్నారు. దీనిపై అధికారులకు ఎన్నిసార్లు సమాచారం అందించినా డైరీ అధికారులు పట్టించుకోకపోవటం గమనార్హం. దీనిపై విశాఖ డైరీ అధికారులు వచ్చి రైతుల డిమాండ్లను నెరవేర్చాలని పెద్ద ఎత్తున నిరసనలు. ఈ సందర్భంగా బాధిత రైతులు, యువకులు, మహిళలు మాట్లాడుతూ తగరంపూడి గ్రామంలో పాడి పశువులపై ఆధారపడి గేదెలను, ఆవులను పెంచుతూ అవిస్తున్న పాలను విశాఖ డైరీ పాల కేంద్రంలో పాలు పోసి తద్వారా వచ్చే డబ్బులతో జీవనం సాగిస్తున్నామన్నారు. దీన్నే అదునుగా తీసుకుని డైరీ సిబ్బంది పాల కొలతలలో మరియు పాలు వెన్న శాతం, ఫ్యాట్ మరియు ఎస్ఎన్ఎఫ్లు చాలా తక్కువగా చూపిస్తూ అవకతవకలకు పాల్పడుతున్నారన్నారు. దీనివల్ల మేము చాలా కోల్పోతున్నామన్నారు. ఈ డైరీలో ఫ్యాట్ మరియు ఎస్ఎన్ఎఫ్లు నాలుగు ఎనిమిది చూపిస్తే అదే పాలు వేరే కేంద్రంలో తనిఖీ చేయగా అక్కడ ఎనిమిది పన్నెండు అంతకంటే ఎక్కువగా చూపిస్తున్నాయన్నారు. మాకు ఒక గేదె పాలు వద్ద లీటర్కు ఎనభై రూపాయలకు పైగా వస్తుందని, కానీ ఫ్యాట్ మరియు ఎస్ఎన్ఎఫ్లు తక్కువ రావటం వల్ల సగానికి సగం తగ్గిపోతుందని, దీనివల్ల తాము చాలా లాస్ అవుతున్నామంటున్నారు. అలాగే గ్రామంలో ఇక్కడ దాదాపు ఐదు వందల మంది వరకు ఈ డైరీలో పాలు పోస్తున్నామని, ఒక రైతు వద్ద నుంచి పదిహేను రోజులకు పదిహేను వందల రూపాయలు స్కామ్ జరుగుతుందన్నారు. ఇతర పాల కేంద్రంలో పాల కొలతలు చాలా ఎక్కువగా వస్తున్నాయని, రెండు గేదెలలో ఒక గేదె పాలు అక్కడకు వెళ్లి పాలు పోస్తే డైరీ సిబ్బంది బెదిరింపులకు పాల్పడుతున్నారని, మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఆపేస్తామని భయపిస్తున్నారంటున్నారు. అలాగే ఇక్కడ జరుగుతున్న అవకతవకలపై డైరీ అధికారులకు ఎన్నిసార్లు సమాచారం అందించినా పట్టించుకోవటం లేదని వారు స్పందించి తమకు న్యాయం జరిగేలా చూడాలని రైతులు వేడుకుంటున్నారు. విశాఖ డైరీ యాజమాన్యం వచ్చి రైతుల డిమాండ్లు నెరవేర్చాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తామంటున్నారు. అదేవిధంగా స్థానిక డైరీ సిబ్బంది మేమైతే ఫ్యాట్ మరియు ఎస్ఎన్ఎఫ్లు బాగానే తీస్తున్నామని, ఇక్కడ పరికరాలు కూడా బానే ఉన్నాయని, కానీ ఎందుకు తేడా వస్తుందో మాకు తెలియదంటున్నారు. అలాగే మేము ఎన్నో ఏళ్లుగా ఇక్కడే పనిచేస్తున్నామని, మేము ఎటువంటి అవకతవకలకు తప్పులకు పాల్పడలేదని, ఇలా తక్కువ ఎందుకు వస్తుందో మాకైతే తెలియదని వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మా తగరంపూడి గ్రామం, అనకాపల్లి జిల్లా. మేము గత మా తాతల కాలం నుంచి ఇదే సెంటర్లో పాలు వేయడం జరుగుతుంది. బట్ అప్పటి నుంచి ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లం లేదు సార్. గత రెండు నెలలు రెండు మూడు నెలల నుంచి సిబ్బంది మారి కొత్త మిషన్లు తీసుకొచ్చారు. అప్డేట్ వర్షన్ అంతా తీసుకొచ్చిన తర్వాత నుంచి మాకు ఇదే మిషన్లు వచ్చిన కొత్తలోని ఇదే పాలు వేస్తున్నప్పుడు ఒకే గేదె పాలు వేస్తున్నాం మేము. అప్పుడులో ఈ మిషన్ వచ్చిన స్టార్టింగ్లో పేట తొమ్మిది నుంచి పది వరకు వచ్చేది. బట్ ఇప్పుడు గత రెండు మూడు నెలల నుంచి పేట మూడు రెండు నాలుగు అంతే, అంతకు మించి ఒక్క పాయింట్ కూడా ఎక్స్ట్రా రావట్లేదు సార్. అదే పాలు ఇక్కడ ఒక గేదె పాలు రెండు సార్లు తీస్తే ఫస్ట్ వచ్చిన పేట రెండోసారి కూడా రావడం లేదు. ఇక్కడ ఒకటే గేదె పాలు, అదే పాలు, అదే మిషన్, అదే మెంబర్ ఉన్నారు ఇక్కడ. రెండు సార్లు తీస్తే ఫస్ట్ వచ్చిన పేట రెండోసారి రావట్లేదు. అదే ఇక్కడ నుంచి వేరే సెంటర్ దగ్గర తీసుకెళ్లి వేరే మిషన్తో చేయితే పేట చాలా డిఫరెన్స్ వస్తుంది. కనీసం ఐదు నుంచి ఆరు శాతం డిఫరెన్స్ వస్తుంది సార్. ఎస్ఎన్ఎఫ్ కానివ్వండి, పేట కానివ్వండి, దాంతోపాటు పాలు వేయింగ్ మిషన్లోని లీటర్ రెండు వందలు అయినప్పుడు లీటర్ రెండు వందల ఎనిమిది పాయింట్లు తొమ్మిది పాయింట్లు వస్తున్నాయి. ఆ ఎనిమిది తొమ్మిది పాయింట్లు మాత్రం మేము అడుగుతుంటే మాకు సంబంధం లేదు, అవి మేము వేసే మాత్రం వేస్తాము, ఆ పాయింట్లతో మాకు సంబంధం లేదు, ఆ పాయింట్ మాకు కలపండి అని మేము అడుగుతున్నాం, మాకు కలపట్లేదు. ఒక పాయింట్ కోసం తొమ్మిది పాయింట్లు వదిలేస్తున్నాం సార్. మాకు ఒక పాయింట్ కోసం తొమ్మిది పాయింట్లు లెక్క చేయట్లేదు అసలు. వందకి లీటర్కి యాక్చువల్గా బయట లీటర్ కొనుక్కుంటే లీటర్ ఎనభై రూపాయలు చొప్పున అవుతుంది సార్. ఇక్కడ పేటల ప్రకారం చూడడం వల్ల పేటలు తీసి ఎస్ఎన్ఎఫ్ వల్ల మాకు ముప్పై ఐదు రూపాయలు వేస్తున్నారు సార్ గేదె పాలకి. నా ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయలు మాత్రమే వేస్తున్నారు సార్. అడుగుతుంటే మీకు పేటలు రావట్లేదు అనేసి అంటున్నారు. సరే కదని చెప్పి ఒక రోజు నీళ్ళు కలిపి పట్టుకెళ్తే అదే పేట వస్తుంది. మళ్ళీ నీళ్ళు కలిపిన అదే పేట వస్తుంది, నీళ్ళు కలపకపోయినా అదే పేట వస్తుంది. నీళ్ళు కలపడం వల్ల ఎస్ఎన్ఎఫ్ శాతం పోతుంది, వెన్న శాతం పోతుంది, కానీ పేట మాత్రం సేమ్ వస్తుంది. ఎలా వస్తుంది పేట? నీళ్ళు కలుపుతున్నప్పుడు తేడా రావాలి కదా, అదే మెచ్చన కదా, అదే పాలు. నీళ్ళు కలపకపోయినా ఆ పేట వస్తుంది, నీళ్ళు కలిపిన ఆ పేట వస్తుంది. వీళ్ళు అడుగుతుంటే అదే నీళ్ళు కలిపిన రోజు పట్టుకెళ్తే మీరు నీళ్ళు కలుపుకొచ్చారు, మేము పాలు వేసుకోమంటున్నారు. మళ్ళీ కలపలేని రోజు పట్టుకెళ్తున్నాం కదా, రోజు అది నార్మల్ నార్మల్గా వేస్తున్నాం కదా, అప్పుడు ఎందుకు అడగట్లేదు వీళ్ళు పేట రావట్లేదని? అప్పుడు కూడా అడగాలి కదా. నీళ్ళు కలిపినప్పుడు మాత్రం ఎందుకు అడుగుతున్నారు వీళ్ళు? వాళ్ళు తప్పు ఉందని చెప్పి మమ్మల్ని అడుగుతున్నారు. మేము ప్రశ్నిస్తే మాకు సంబంధం లేదు అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం సార్? అది రైతులందరూ కష్టపడి ఎండనక వానక కష్టపడి సొమ్ములు మేపుతుంటే పేడ తప్ప ఎవ్వరికి కూడా ఏం మిగలట్లేదు. ఇక్కడ ఒక నెల వేరే సెంటర్లో ఒక నెల వేస్తే కనీసం ఐదు వేల రూపాయలు తేడా వస్తుంది సార్ పేమెంట్ దగ్గర. పదిహేను రోజులకు పేమెంట్ చేస్తారు ఇక్కడ. పదిహేను రోజులకి ఈ సెంటర్కి ఆ సెంటర్ వేరే సెంటర్ అయినా సరే ఎక్కడైనా సరే డిఫరెన్స్ తేడా చూస్తుంటే కనీసం ఐదు వేల రూపాయలు తేడా వస్తుంది. ఒక పర్సన్ దగ్గర ఒక్కొక్క ఒక్కొక్క పర్సన్ రెండేసి గేదెల పాలు వేస్తున్నారండి ఇక్కడ. రెండు గేదెల పాల్లోని ఒక్కొక్క గేదె దగ్గర రెండు వందల పాలు శాంపుల్ తీసి దగ్గర పేట తీసుకున్న దగ్గర రెండు వందల పాలు తీసుకుంటున్నారు. పేటకి ఇంత పాలు పడతాయి, కనీసం రెండు వందల్లోని ఒక వంద గ్రాముల పాలు పడతాయేమో పేట కోసం. కానీ వీళ్ళు మాత్రం రెండు వందల పాలు తీసుకుంటున్నారు. మాకు అక్కడ తొమ్మిది పాయింట్లకి ఒక పాయింట్ యాడ్ చేయమంటే యాడ్ చేయట్లేదు. అడుగుతుంటే అలాగ అవ్వదు, మేము ఎంత ఉందో అంత చేస్తాము, పాయింట్లు మీకు ఎలాగ యాడ్ చేస్తామని అడిగి అడుగుతున్నారు సార్. ఇటువంటి మాత్రం రెస్పాన్స్ అవ్వట్లేదు సార్. సూపర్వైజర్కి నేను డిసెంబర్ ఏడో తారీఖుని కంప్లైంట్ చేశాను. డిసెంబర్ ఏడో తారీఖుని కంప్లైంట్ చేస్తే ఇప్పుడు వచ్చి మాకు రేపు వస్తాను ఎల్లుండి వస్తానని చెప్తున్నారు తప్ప ఇక్కడ మాత్రం రావడం కనిపించట్లేదు సార్.
నా పేరు లోకేష్ అండి. మాది తగరంపూడి గ్రామం.
ఇక్కడ చిన్న చిట్టుగా అన్యాయం జరగట్లేదు, చాలా మట్టుకు అన్యాయం జరుగుతుంది. మాకు రెండు పశువులు ఉన్నాయి. ఒక పశువు అంటే మీరు రెండు ఇక్కడే వేసారు. మా తాత ముత్తాతల నుంచి కూడా ఇక్కడే వేస్తున్నారు. ప్రతి ఏటా కూడా ఇక్కడ ఉన్న నమ్మకం, విశాఖ డైరీ నమ్మకంతో వీళ్ళు మాకు ఇచ్చే డబ్బు కాదు, ముందు వీళ్ళు నమ్మకం ఇస్తారు ఎక్కువ అని చెప్పేసి పాలుకి మేము మేము ఎప్పుడు కూడా అన్యాయంగా మేము ఇక్కడ ఏమి చేయట్లేదు, న్యాయంగా ఇక్కడ మేము పాలు వేసేవాళ్ళం, డబ్బులు తీసుకునే వాళ్ళమి. కానీ ఈ మధ్యకాలంలో చాలా అన్యాయం జరుగుతుంది. ఈ మధ్య చాలా అంటే చాలా అన్యాయం జరుగుతుంది. మాకు రెండు పశువులు ఉన్నాయి, ఇక్కడ అన్యాయం జరుగుతుంది అని చెప్పి పేటలు సరిగా రావట్లేదని చెప్పి, పాలు సరిగా కొల కొలట్లేదని చెప్పి మేము వేరే కేవలం అబుల్ డైరీ అనే డైరీలో మేము ఒక పశువు ఇక్కడ ఒక పశువు అక్కడ ఒక పశువు వేసినప్పుడు వీళ్ళు అన్యాయంగా డిమాండ్ చేశారనమాట. ఫోన్లు చేసి మీరు అది ఆపేస్తాము ఇది ఆపేస్తాము, మాకు హాస్పిటల్ కార్డు ఉందండి, హాస్పిటల్ కార్డులో ముప్పై వేలు నలభై వేలు వేస్తారు ఒక సంవత్సరానికి, అది కూడా ఆపేశారు. ప్రస్తుతానికి పది మెంబర్ల వరకు కూడా ఆపేసి ఈ ఇక్కడున్న పాలుని ఇక్కడున్న అదే పాలు ఇంకొక డైరీకి పట్టుకెళ్తే, అదే పాలు ఇంకొక డైరీ పట్టుకెళ్తే ఇక్కడ మూడు వచ్చిన పేట అక్కడ ఎనిమిది వస్తుంది, ఇక్కడ ఐదు వచ్చిన పేట అక్కడ పది వస్తుంది. ఎక్కడ ఫాల్ట్ ఉంటుంది అసలు? ఎక్కడ ఎక్కడ డిఫాల్ట్, అక్కడ డిఫాల్ట్ ఎక్కడ ఉంది, ఫాల్ట్ ఎక్కడ ఉంది అసలు? ఇక్కడ వ్యవస్థ కూడా తప్పు. ప్రతి రైతాంగం కూడా ఈ రోజు అన్యాయం జరుగుతుంది ఇక్కడ. ప్రతి రైతుకి కూడా, ఒకరికి కాదు ఒకరికి కాదు ఇద్దరు కాదు, ప్రతి రైతులు కూడా అన్యాయం జరుగుతుంది ప్రతి రైతులకి. హాస్పిటల్ విషయంలో హాస్పిటల్ విషయంలో తర్వాత ఇంకొకటి ఏంటంటే ఏ ఏ ఇక్కడ మేము రెండు రెండు లీటర్లు ఒక వంద వేసినప్పుడు ఆ ఒక వందకి ఒక పాయింట్ తక్కువ వస్తే ఒక పాయింట్ తక్కువ అవడం వల్ల వంద కూడా తీసేస్తున్నారు. అప్పుడు మాకు వేసేది రెండు వేల లీటర్లు మాత్రమే, ఆ వంద పోతుంది. ఇక్కడ వంద పోవడం వల్ల రైతు నష్టపోతున్నాడు. అక్కడ రైతుకి లీటర్ దగ్గర ఛార్జెస్ చాలా తక్కువ పడుతున్నాయి. పది పేట వచ్చినప్పుడు ఖచ్చితంగా పది పేట వచ్చినప్పుడు ఆ బోర్డులో మాత్రం పది పేట రావాలి, ఎస్ఎన్ఎఫ్ పది రావాలి, అప్పుడు ఎనభై రూపాయలు ఇస్తామని చెప్పి బోర్డులో ఇచ్చారు. కానీ ఆ బోర్డులో ఉన్నది ఇక్కడ రానివ్వట్లేదు, కావాలని రానివ్వట్లేదు. ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తారు, రా మిషన్ అడ్జస్ట్మెంట్ చేసేస్తున్నారు. ప్రతి నెల వచ్చి అడ్జస్ట్మెంట్ చేసి వెళ్ళిపోతున్నారు రాకూడదని. ఎస్ఎన్ఎఫ్ రానివ్వట్లేదు, వెన్నసాదం రానివ్వట్లేదు, పేట రానివ్వట్లేదు. పాలు పాలు దగ్గర మళ్ళీ పాలు దగ్గర కూడా పేట రానివ్వట్లేదు, ఎస్ఎన్ఎఫ్ రానివ్వట్లేదు. పాలు దగ్గర కూడా ఆ ఎలాగంటే ఒక్కొక్క రైతు దగ్గర వంద వంద పాలు రెండు వందల పాలు కట్ చేసేస్తున్నారు పూట కూడా. రెండు రైతు రెండు పాలు ఉంటే రెండు క్యాన్లు ఉంటే రెండు వందలు, మూడు పాలు మూడు క్యాన్లు ఉంటే మూడు వందలు కట్ చేస్తున్నారు ఒక్కొక్క రైతు దగ్గర. ఇక్కడ సుమారు నాలుగు వందల మంది ఇక్కడ వేస్తున్నారండి. నాలుగు వందలు చిన్న చిన్నగా కాదు, నాలుగు నాలుగు వందల మంది రోజుకి ఏరు దాటుకొని వచ్చి మరి ఇక్కడ వేస్తున్నారు నమ్మకంతో. ఇది ఎక్కడికి వెళ్ళిపోలేక కాదు. ఈ రోజు అన్యాయం జరుగుతుంది, ప్రతి ప్రతి రైతు బిడ్డ కూడా అన్యాయం జరుగుతుంది, చాలా మటుకు అన్యాయం జరుగుతుంది. ఎస్ఎన్ఎఫ్లు తప్పు, పేట తప్పు, పేట తప్పు, నకిలీ నకిలీ ఫ్యాట్ మిషన్లు తెచ్చారు, నకిలీ వేయింగ్ మిషన్లు తెచ్చారు, అన్ని కూడా నకిలీ. అలా అడిగితే మీరు మీరు ఇక్కడ వేయడానికి వీళ్ళు మీరు నచ్చిన దగ్గర వేసుకోండి అని చెప్తున్నారు. మళ్ళీ మీరు డిమాండ్ చేసి అడిగితే మీరు అది ఆపేస్తాం ఇది ఆపేస్తాం అని చెప్పి చెప్తున్నారు.
మా తగరంపూడి అండి. ఈ డైరీలోని ఎప్పుడు పాలు మేము పోస్తున్నాం, కానీ మా దగ్గర ఆరు సంవత్సరాలు బట్టి అదే గేదె మేపుతున్నాం. కానీ ఎప్పుడు కూడా సరే ఎప్పుడు పది పదకొండు వచ్చిన పేట అప్పుడు ఎనిమిది తొమ్మిది పది కూడా వచ్చింది. అలాంటిది ఇప్పుడు నాలుగు ఐదు ఏడు ఐదు ఒక్కోసారి ఐదు ఇంక ఇంతే పేట వస్తుంది. ఏటి ఇంతలో నా మిసల్లో పాట లేకపోతే మా గేదెల పాలు ఇప్పుడు పేట ఎప్పుడు అదే లోకమా? ఎప్పుడు మేము పొద్దున్న వేసిన కాడి నుంచి గేదెలు గేదెలని మేపుతున్నాం. మాకు ఏడు సుఖం వస్తుంది అసలు. మేము మేపుకోవడము, మాకు కష్టపడము, పాలు అయితే తీరా సూతుడు పేటలు రాపోవడము. ఎప్పుడు పది పది రూపాయలు వచ్చినప్పుడు నువ్వు రూపాయి కూడా రాకుంటుంది. ఏటి మా పరిష్కారం ఏంటి మాకు ఇది చెయ్యండి.
ఉమ్మినేడుకొండలండి, తగరంపూడి గ్రామం, అనకాపల్లి మండలం. మేము దగ్గర ఆరు ఈతలు పెట్టి గేదెని ఈనబెడుతున్నాను. ఆరు ఈతలు పెట్టి పాలు వస్తున్నాను. ఆరు ఈతలు పెట్టి పాలు వచ్చినప్పుడు ఆరు ఈతలు బట్టి పేట వచ్చిన పేట ఇవాళ రాలేదు. దాని రికార్డు తీయంటే రికార్డులు మా దగ్గర లేవు అంటారు. రికార్డులు లేకపోతే మేము ఆరు ఈతలు బట్టి పాలు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది కదండి. వాళ్ళు పాలు వచ్చినప్పుడు వాళ్ళు ప్రతిరోజు మనం ఎన్ని పాలు వస్తున్నామో అంతా లిస్ట్ ఉంటుంది. లిస్ట్ ఉన్నా సరే రికార్డు తీయంటే రికార్డు తీయలేము, రికార్డు లేదని చెప్తున్నారు. మరి చెప్తున్నారంటే మరి ఏళ్ళ దొంగతనమా, సూపర్వైజర్ దొంగతనమా, ఎవరి దొంగతనమో తెలియలేదు. దానివల్ల మేము అప్పటి నుంచి వస్తుంది కదా పేట, ఇప్పుడు ఎందుకు రాలేదు, గేదె మారిపోయింది, ముసలైపోయింది అంటారు. గేదెని గేదె ముసలైపోయింది మార్చేయాలంటారు. మరి గేదె ముసలైపోయింది మార్చేస్తే చేప కూడా ముసలైపోయారు మార్చేయాలని మేము అంటున్నాం. దానివల్ల మరి మరి గేదె ముసలైపోయినప్పుడు మార్చేసినప్పుడు ట్యాప కూడా ముసలైపోయినప్పుడు మార్చేయాల మార్చేయాలనేసి మరి సూపర్వైజర్ రమ్మంటే రావట్లేదు. రేపు వస్తాం ఎల్లుండి వస్తాం అంటే మేము ఇప్పుడు పాలన్నీ ఏం చేసుకోవాలి మేము ఇప్పుడు అంతే, ఏ నచ్చితే పోతారు లేకపోతే పోతారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంతే సొసైటీలో సొమ్ము ఉంది. ఆ మాము చిన్నప్పటి నుంచి మా తాత తండ్రుల కాడి నుంచి పాలు వస్తున్నాం. పాలు వేయడం వల్లే కదా, మా డబ్బుల వల్లే కదా ఇదంతా మిగిలింది. మా డబ్బులు మాకు ఇమ్మంటే ఇవ్వట్లేదు. ఏంటంటారు, మీకు నచ్చితే పోయండి లేకపోతే అంటారు. ఆ డబ్బు ఉండబట్టికే కదా, ఆ డబ్బును పంచిస్తే పోదామని మేము చూస్తున్నాం.
నా పేరు పాత శ్రీను అండి, తగరంపూడి. విశాఖ డైరీలో మా తాతల కానీ ముత్తాతల కానీ మేము పాలు పోస్తున్నాండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే యజమాని మా ఏమన్నా అడిగితే యజమాని ఏమంటున్నారంటే, మీరు నచ్చితే వేయండి, లేకపోతే లేదు, మీ ఇష్టం, అది మీ ఇష్టం, మేము మేము ఎలా కొడతాం, మాకు పైసా ఇబ్బంది ఎలాగే చెప్పారు, మేము ఎలా కొడతాం అన్నారు. మాకు రైతుల డిమాండ్ చేసేది ఒకటే, ఆవు పాలకి మినిమం పేట కావాలండి. ఆవు పాలు ఆరు నెలలు వచ్చినా సరే ఒకటే పేట వస్తుంది, అప్పుడే అయినా సరే కంటిన్యూ ఆవు పేట వస్తుంది. మనకి మనకు కావాల్సిన రైతులకి డిమాండ్ ఏంటంటే, ఒక లీటర్ దగ్గర వంద పాలు, వంద ఒక ఎనిమిది పాయింట్లు పోయి అనుకోండి, ఎనిమిది పాయింట్లు పోయిన తర్వాత ఒక ఒక వంద పాలు పోతాయి. అంటే ఐదు లీటర్లు వేస్తే ఐదు ఆరు లీటర్ పోతాయి. ఐదు ఐదు లీటర్లు వేస్తే అనుకోండి అర లీటర్ పాలు పోయినట్టే. ఆ వంద పాలు కలపమని డిమాండ్ చేస్తున్నారు రైతులు. అది ఇంకోటి ఏంటంటే వెన్న శాతం పోతుంది. వెన్న శాతం పెరిగితే పేట తగ్గిపోతుంది, పేట పెరిగితే వెన్న శాతం వెన్న శాతం పెరుగుతుంది. రెంట్లు ఏది తగ్గిపోయినా మనకు రేటు రాదండి. దానివల్ల మన రైతులు డిమాండ్ చేసేది ఒకటే, రేటు పెంచమని.
వెన్న శాతం పెంచాలా, పీటలు రావాలా, ప్లస్ పాలు కూడా మనకి ఎనిమిది పాయింట్లు దాటిన తర్వాత మాకు ఆ పాలు మాకు చెప్పాలా, వంద కలిపి లీటర్ చెప్పాలని మేము రైతులు డిమాండ్ చేస్తున్నారు. రైతుల తరపున మేము కూడా ఈవేళ మేము ఎవరిని రైతులు ఎవరు పాలు పోయలేదు. ఈవేళ పాలు అలా ఎవరింటికి వాళ్ళు పట్టుకెళ్ళిపోయారండి. అంటే వేరే సెంటర్తో కంపేర్ చేసుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ మా నమ్మకం ఏంటంటే రైతులు ఫస్ట్ నుండి విశాఖ డైరీ నమ్మకం ఏంటంటే ఇన్సూరెన్స్లు వస్తాయి, ప్లస్ ఏమన్నా రేపు పొద్దున్న హెల్త్ బాబు సుఖీబాబు కార్డు ఉంటే ఆ నమ్మకం మీద పోస్తున్నారు తప్ప రైతుకి ఏమన్నా విశాఖ డైరీ గిట్టుబాటు అవ్వదండి. కాకపోతే ఏంటంటే సుఖీబాబు కార్డు ఉంటుంది, హెల్త్ పరంగా ఎక్కడైనా మనకి ఏమన్నా జరిగినా హాస్పిటల్ చూపించుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఏంటంటే పాడు పాడి పశువు ఏమన్నా నష్టపోతే రైతు వెంటనే డిమాండ్ వెంటనే దానికి అమౌంట్ రిక్వైర్ చేయిస్తున్నారు. దానివల్ల మనకి ఇక్కడ రైతులు ఇందులో పోయి పోయడం జరుగుతుంది తప్ప లాభం సొంత లాభాలకైతే రైతు రైతు ఎప్పుడు కూడా ఇందులో లాభాలు లేదండి. ఏమన్నా జరిగి హెల్త్ పరంగా ఏం పాడి పశువులు లాస్ లాస్ అయిన వెంటనే డబ్బులు రావడానికి కూడా ఇబ్బంది లేకుండా వస్తున్నాయి. దాన్ని బట్టి పోతుంది తప్ప పాలు వేయడం వల్ల రైతు ఎప్పుడు లాభం లాభం పొందినట్టు సైడ్ ఎప్పుడు లేదండి ఇప్పుడు వచ్చి. కాకపోతే అడిగినోడు ఇవాళ అడుగుతున్నారు అంటే అడుగుతున్నారు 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 అడుగుతాడు అంటే కుర్రాళ్ళు అందరూ కూడుకొని రైతులు డిమాండ్ చేసుకుని ఇవాళ అడగడం జరిగిందండి.
మేము దానాలకి రాలేదు, పాలకి రాలేదు. ముప్పై ఐదు రూపాయలు పడ్డం, చిట్టుకాడ వెయ్యి రూపాయలు. దానాలు ఏమి నూకలు ఎంత? పదిహేను రూపాయలు, పదిహేను వందల రూపాయలు. ముప్పై ఐదు రూపాయలు ఏ టెలకాయలు తరుపుకొచ్చినా కట్టుకొచ్చినా అన్ని ముప్పై ఐదు రూపాయలే. గ్యాస్ పాలు వేసామంటే అని దానికి ఉండాలి, సబ్బు ఉండాలి.